ఒకప్పటి మన దేశ ప్రధానిగా వ్యవహరించిన మన్మోహన్ సింగ్ గారి అస్తమయం తర్వాత ఎన్నో రకరకాల విషయాలు సోషల్ మీడియాల ద్వారా వెలుగులోకి వచ్చి వైరల్ అవుతూ ఉన్నాయి. మరి ఈ రోజు నేను మీ ముందుకు తీసుకొస్తుంది ఎలా అంటే ఇంకొక షాకింగ్ సంఘటన. మన దేశానికి ప్రధానిగా పదేళ్ల పాటు వ్యవహరించి వ్యూహాత్మకమైన నిర్ణయాలతో సంచలనాన్ని సృష్టించిన గొప్ప రాజకీయవేత్త, దేశ నాయకుడు అయిన మన్మోహన్ సింగ్ గారి ఆస్తి విలువ ఎంతో తెలిస్తే మనందరం నోరెళ్ల పెట్టవలసిందే. ఇక ఆ వివరాల్లోకి వెళ్తే మన్మోహన్ సింగ్ గారి భార్య పేరు గురుశరణ్ కౌర్. ఈయనకి ముగ్గురు ఆడపిల్లలు ఉన్నారు. ఆయన ముగ్గురు ఆడపిల్లలు స్వచ్ఛంద రాజకీయాల్లో కనుగొనకపోయినప్పటికీ వివిధ రకాల రంగాల్లో రాణిస్తూ కీర్తి ప్రతిష్టలు గడించిన వాళ్లే. ఆయన ముగ్గురు ఆడపిల్లలకి పెళ్లిళ్ళు అవ్వడం, వాళ్ళకి పిల్లలు కూడా ఉన్నారు. అలా చూసుకున్నట్లయితే మన్మోహన్ సింగ్ గారు ఆయన కూతుళ్లతో, అల్లుళ్లతో, మనవళ్ళు, మనవరాళ్లతో ఆయన చివరి జీవితాన్ని కుటుంబ సభ్యుల సమక్షంలో ఎంతో ఆనందంగా గడిపారు. మరి పదేళ్ల పాటు దేశానికి ప్రధానిగా వ్యవహరించిన ఆయన ఆస్తులు కొన్ని వందల కోట్లు ఉన్నాయి అని అనుకుంటే మాత్రం మనందరం ఆశ్చర్యపోవలసిందే. ఆయన పోయిన తర్వాత వెలుగులోకి వచ్చిన విషయాల్లో ఆయన ఎంత ఆస్తి సంపాదించాడో తెలిస్తే మనందరం షాక్కి గురవుతాం. ఆయన ఆస్తి విలువ కేవలం పదిహేను కోట్లు మాత్రమే. అవునండి, వినడానికి ఆశ్చర్యంగా ఉంది, కానీ ఇప్పుడు వచ్చిన సోషల్ మీడియా కథనాల ద్వారా మన్మోహన్ సింగ్ గారి ఆస్తి విలువ దాదాపు పదిహేను కోట్లు. ఈయనకి ఢిల్లీలోను చండీగఢ్లోను ఇళ్లు ఉన్నాయట. పైగా ఆయన సంపాదించుకున్న ఇళ్లని ఆయన ముగ్గురు కూతుళ్ల పేరు మీద రాయడం జరిగింది. ఇక ఆ ఇళ్ల విలువ దాదాపు పది కోట్ల పై మాటే ఉంటుంది. వీటితో పాటు ఆయనకి ఎంతో ఇష్టమై ఆయన మొట్టమొదటిసారి కొనుక్కున్న ఓ మారుతి ఎయిట్ హండ్రెడ్ కార్, అంతేకాకుండా ఆయన పేరు మీద కొన్ని డిపాజిట్స్, ఫిక్స్డ్ డిపాజిట్స్ ఉన్నాయట. ఇక ఆ ఫిక్స్డ్ డిపాజిట్స్ ఆయన భార్య పేరు మీద కూడా ఉన్నట్లుగా దాంట్లో కొన్ని లక్షల వరకు డబ్బులు ఆయన భార్య పేరు మీదే ఫిక్స్డ్ డిపాజిట్ చేసినట్లుగా తెలుస్తుంది. వీటితో పాటు ఆయన భార్య పేరు మీద, తన పేరు మీద ఇన్సూరెన్స్ పాలసీస్ ఉన్నాయట. అంతేకాదు భార్యకి ఒక నూట యాభై తులాల బంగారం కూడా ఉందట. అలా వీటన్నిటినీ కలుపుకొని కనుక చూసినట్లయితే మన్మోహన్ సింగ్ గారి ఆస్తి విలువ దాదాపు పదిహేను కోట్ల దాకా ఉంటుందన్నట్లుగా తెలుస్తోంది. అదండి మరి ఒకప్పుడు దేశ ప్రధానిగా పదేళ్ల పాటు వ్యవహరించడం, రాజకీయవేత్తగా ఆర్థిక సంస్కరణలతో ఎన్నో వ్యూహాత్మకమైన మార్పులని, విప్లవాత్మకమైన నిర్ణయాలతో మన దేశ ఆర్థిక పరిస్థితులని తిరగరాసిన గొప్ప నాయకుడు అయిన మన్మోహన్ సింగ్ గారు పోయిన తర్వాత ఎన్నో ఆశ్చర్యకరమైన విషయాలు వెలుగులోకి వచ్చిన నేపథ్యంలోనే మన్మోహన్ సింగ్ గారి ఆస్తి విలువ ఎన్ని కోట్లో తెలుసా అంటూ వచ్చిన వార్త ఇప్పుడు ప్రతి ఒక్కరిని షాక్కి గురిచేస్తుంది.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కడం మాత్రం మర్చిపోకండి.